నమస్తే. ఈరోజు మన SNR Media కొత్తగూడానికి చెందిన జేబీ మోహన్ గారు, వారు ఉద్యోగరీత్యా సింగరేణి ఎంప్లాయ్ అయినప్పటికీ ప్రవృత్తిగా లయనిజం, తర్వాత ఐఎన్టీయూసీ నాయకులుగా కూడా ఇక్కడ వారి సేవలు అందించారు. వారి గురించి ఈరోజు ఈ యొక్క ముఖాముఖి కార్యక్రమం ఉంటుంది. నమస్తే సార్.
నమస్కారం సార్ నరసింహారావు గారు.
సార్, ఉద్యోగరీత్యా మీరు సింగరేణి ఉద్యోగస్తులు. అసలు అంటే సింగరేణిలో మీరు ఎంప్లాయీగా చేరినప్పటి నుంచి మీ యొక్క జీవిత ప్రారంభం నుంచి కొన్ని విషయాలు చెప్పండి సార్.
సార్, సింగరేణిలో పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంన అరవై రూపాయలు అప్రెంటిస్ చేరి అట్లా నలభై సంవత్సరాల సర్వీస్ అక్కడ చేశాను. అక్కడ అంటే వివిధ క్యా కేటగిరీల అక్కడనే ఐటీఐ చదువుకొని చేరాను. అక్కడ నుంచి Osmania matriculation, P U C, B A, M A చదువుకొని ప్రమోషన్ ఛా ఛానల్లో నేను బిఏ పాస్ అయ్యాను కాబట్టి నాకు క్లార్క్ ఇచ్చారు. ఆ క్లార్క్ అయిన తర్వాత అక్కడ నుంచి అసిస్టెంట్ సూపరింటెండెంట్గా అయ్యాను. అక్కడే సేవ చేసుకుంటూ ఉంటూ మరి ఇదే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అపాయింట్ అయిన అప్రెంటిస్గా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరం నుంచి ఐఎన్టీయూసీ యూనియన్లో మాకు ఒక పెద్ద మనిషి ఉండే సూర్యనారాయణ గారు అని, ఆయన యూనియన్ లీడర్, జనరల్ సెక్రటరీ. ఆయన చెప్ప ఆయన యొక్క ప్రోత్సాహంతోనే ఆయన ఎమ్మడి తిరుగుతూ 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 ముందు ఆర్గనైజ్ సెక్రటరీగా అక్కడ చేశాను. చేసిన తర్వాత మరి అక్కడ నుంచి వైస్ ప్రెసిడెంట్గానే చేసుకుంటూ వస్తూ ఉన్నాను యూనియన్లో. మొత్తం రెండు వేల పదహారు వరకు కూడా నేను వైస్ ప్రెసిడెంట్గానే ఐఎన్టీయూసీలో చేసుకుంటూ వస్తున్నాను. ఆ తర్వాత మరి టీఆర్ఎస్ వచ్చింది కదా, టీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఒక ఎనిమిది సంవత్సరాలు అందులోకే పోయాయి, టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయి అప్పుడు ఐఎన్టీయూసీ పోటీ చేయడం లేదు. మా వెంకట్రావు గారు ఎమ్మెల్సీ గారు ఉండే, ఆయన నేనంటే చాలా ఇష్టం ఆయనకి. ఎప్పుడు ఆయన ఎమ్మడి తిరుగుతుంటే ఆయన కూడా ఎమ్మెల్సీగా ఉండి కూడా టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయాడు. టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయిన తర్వాత నన్ను కూడా తీసుకుని వెళ్ళాడు. అక్కడ అయిపోయింది. అక్కడ కూడా ఈ యొక్క కార్మికులకు సేవ చేసుకుంటూ ఇక మీకు తెలిసి మంచి పేరు తెచ్చుకున్నాను అక్కడనే.
సార్, ఇప్పుడు మీరు ఐఎన్టీయూసీలో కొనసాగుతూనే చాలా మంచి కార్యక్రమం అంటే పోస్ట్ ఆఫీస్ సెంటర్లో ఐఎన్టీయూసీ భవన్ నిర్మాణానికి మీ యొక్క కృషి చాలా అభినందనీయమని చాలామంది చెప్పుకుంటుంటారు.
అదే
అది ఎలా జరిగిందో చెబుతారా?
ఈ యొక్క అప్పుడు అక్కడ ఐఎన్టీయూసీ జాగ ఒకటే ఉండేది, ఒక చిన్న షెడ్ ఉండేది. కానీ ఐఎన్టీయూసీ యూనియన్ అంటే మొత్తం దేశానికి పెద్ద యూనియన్. కానీ అప్పుడు ఆ వెంకటరావు గారు వచ్చిన తర్వాత మోహన్ గారు మీరు చర్చి కట్టించారు కదా, ఆ చర్చి కాంట్రాక్టర్తోనే దీనికి ఒక ముప్పై లక్షలు ఇస్తాను నేను, ఈ బిల్డింగ్ కట్టియండి అని చెప్పి ఆయన ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అక్కడ కట్టిన తర్వాత మరి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ మరి ఒక్కనే నిలబడి కట్టించిన అనమాట. అది అది ఇప్పుడు చూశారు కదా మీరు ఇప్పుడు అది ఇంకా అక్కడి నుంచి ఇంకా కొత్త వాళ్ళు రావటం చేయటం మామూలే కదండి.
అవును సార్, ఇప్పుడు మీరు అంటే ఐఎన్టీయూసీ నుంచి టీఆర్ఎస్ యూనియన్లో కూడా పనిచేశారు కొంతకాలం.
ఇక చేశాను.
చేసి మళ్ళీ మొన్న శ్రీనివాసరెడ్డి గారు ఆధ్వర్యంలో మొత్తం ఆయనే ఆయన చెప్తేనే అందరం ఇటు వచ్చాము.
ఇది రెవెన్యూ మంత్రి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మళ్ళీ ఇటు వచ్చారు.
కాంగ్రెస్లో కాంగ్రెస్లో కాంగ్రెస్లోకి వచ్చాము. ఇప్పుడు ప్రస్తుతానికి అందరం ఐఎన్టీసీలో ఉన్నాము. ఐఎన్టీయూసీ కూడా మొన్న ఎలక్షన్స్లో కూడా ఆరోసారి గెలిపించాము మేము. అంటే ఇదివరకు ఏఐటీసీలు మూడు సార్లు గెలిచారు. ఈ టీఆర్ఎస్ వచ్చిన తర్వాత రెండు సార్లు గెలిచింది, ఐదు సార్లు. ఒక్కసారి మేము రెండు వేల మూడో సంవత్సరంలో టోటల్ ఐఎన్టీయూసీ సింగరేణి అంత గెలిచింది. గెలిచిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్ అయినప్పుడు ఐఎన్టీయూసీ జీరో అయింది. అయితే మేము కార్పొరేట్లో హెడ్ ఆఫీస్లో ఉండి జీరో కాకుండా మేము గెలిచాము అక్కడ. అంటే టూ రెండు వేల మూడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా కంటిన్యూస్గా కార్పొరేట్లో హెడ్ ఆఫీస్ అనమాట. హెడ్ ఆఫీస్లో మేమే గెలుచుకుంటూ వస్తున్నాము.
సార్, ఇప్పుడు మీరు ఈ కార్మిక కార్మిక సంఘంలో పనిచేస్తూ కూడా మీ యొక్క సేవల్ని విస్తరించడం కోసం లయనిజంలో చేరారు. అని లయనిజంలో చేరడానికి అసలు కారణం, మెయిన్ కారణం ఏంటి? ఎవరు మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? దాంట్లో మీరు నిర్వహించిన పదవులు వాటి గురించి ఎవరు చెప్పండి.
ఈ లయనిజంలో చేరడానికి ఒక ఏబిచారి అని ఒక ఆయన ఉండే, ఆర్టీసీ కంట్రోలర్. ఆయన యాక్టివ్గా పనిచేస్తున్నాడు, పెద్ద మనిషి అయినా కూడా. అన్న నువ్వు కూడా వచ్చేయి, నువ్వు యాక్టివ్గా తిరుగుతూ ఉన్నావు కదా అంటే, అదే రెండు వేలలో నేను చేరిపోయాను. చేరిపోయి అక్కడ నుంచి secretary, vice president, vice president తర్వాత డిస్ట్రిక్ట్ చైర్మన్స్ ఒక ఐదు ఆరు చేసుకుంటూ చేసుకుంటూ చేసుకుంటా రెండు వేల పన్నెండులో రెండు వేల పన్నెండులో మన రమేష్ గారు ఉన్నారు కదా, ఈవి రమేష్ గారి ఆధ్వర్యంలో ఆయన అన్నాడు, మీరు చర్చి అంటే మేము చర్చి కట్టినప్పుడు ఆయన మాకు సహాయం చేసిండు చిట్టీలు, మీరు చాలా అకౌంట్స్ అవి చాలా బాగా మెయింటైన్ చేస్తారు కాబట్టి క్యాబినెట్ సెక్రటరీగా ఉండాలని చెప్పేసి ఆయన ఏం చేశాడు, ఆయన క్యాబినెట్ సెక్రటరీ తీసుకున్నాడు.
ఈవి రమేష్,
ఆ సంవత్సరం అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చిలకల గోవర్ధన్ గారు అని చెప్పి ఆయన గవర్నర్ ఉండే నల్గొండ, ఆయన చూసి నువ్వు నీకు ఆ రీజనల్ చైర్మన్ ఇస్తా, నువ్వు బాగా యాక్ట్ బాగా పనిచేస్తావు అని చెప్పేసి ఆయన ఈ రీజన్ చైర్మన్ ఇచ్చాడు.
నల్గొండ.
రీజన్ చైర్మన్ ఇచ్చినప్పుడు చాలా కార్యక్రమాలు చేసినాం. చెప్పాను కదా, ముగ్గురు అమ్మాయిలకి, ఒక క్రిస్టియన్ అమ్మాయి మా ఇంట్లో పనిచేసిన అమ్మాయి, ఆ అమ్మాయికి పెళ్లి చేసినాం. ఇంకొక అమ్మాయి కూడా మా ఇంట్లో పనిచేసిన సాయిబుల అమ్మాయి, ఆ అమ్మాయికి పెళ్లి చేసినాం. ఇంకొక హిందువుల అమ్మాయికి పెళ్లి, ముగ్గురికి పెళ్ళిళ్ళు చేసినాం అనమాట.
ముగ్గురు ఆడపిల్లలకి మీరు మూడు మూడు మతస్థులు.
ముగ్గురు ఆడపిల్లలకి. రూరల్ ఏరియాలో ఉండే అమ్మాయి, కోయల అమ్మాయి, మా దగ్గర అప్రెంటిస్ చేయడానికి సింగరేణి కాలేజీలో వాళ్ళకి ఏమీ లేదు. ఆ అమ్మాయి పెళ్లి పెళ్లి సెటిల్ అయితే మేము అక్కడ పోయి చర్ల దగ్గర పోయి అమ్మాయి పెళ్లి చేసి వచ్చాము. ఇలాగా చెప్పాక బస్ స్టా బస్ షెల్టర్ ఒకటి ఉంది మన బాలవంచ అడ్డ రోడ్ దగ్గర, బస్ షెల్టర్ కట్టించాము. యాభై వేలు అప్పుడు అప్పుడు యాభై వేలు కట్టించాము. అయితే ఈ రోడ్ ఎక్స్టెన్షన్లో పర్మనెంట్ కట్టి ఈ రోడ్ ఎక్స్టెన్షన్లో పోయింది అది.
పర్మనెంట్ ప్యాకెట్.
తర్వాత అంతే ఇక ఇవి. తర్వాత ఈ లేడీస్కి ఆరు సూయింగ్ మిషన్స్ కొనిపెట్టి ఆ కుట్టు నేర్పించి ఆ మిషన్లు కూడా వాళ్ళకి ఇచ్చేసాం. ఇక్కడ కూలి లేనని ఇక్కడ బస్తీ ఉందని అదే.
కూలీలే.
ఈ తర్వాత ఇక మామూలు అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూనే ఉన్నాం. ఎట్లా ఆయన చారి గారు తీసుకురావడం వల్ల శివప్రసాద్ గారు కూడా బాగా సేవ చేస్తాడు కదా అని చెప్పేసి ఇంకా ఎక్కువ సేవ చేసుకుంటా ఈ యొక్క దీంట్లో చేసుకుంటూ పోతూ ఉన్నాము.
సార్, ఇప్పుడు మీరు ఉద్యోగరీత్యా రిటైర్ అయినప్పటికీ కూడా మీ సేవలను విస్తరిస్తున్నారు. అంటే నేటి యువత, ఎందుకంటే వాళ్ళ చాలామందికి ఈ యొక్క సేవాభావం అనేది అంతగా అబ్బటం లేదు. అంటే డబ్బులు సంపాదిస్తున్నారు కానీ దాన్ని వినియోగించుకునే విధానం కానీ సేవా తత్పరత అనేది లేదు. దానికి మీరు ఎటువంటి సలహా ఇవ్వదలుచుకున్నారు?
మేము చెప్పాము సార్, మేము నలభై యాభై సంవత్సరాలు యూనియన్లో చేసాము, మీరు మా అనుకున్నారు, మీరు కూడా మంచిగా నేర్చుకొని పనిచేయండి అని చెప్పిన మీరు చెప్పినట్టు. కానీ ఎవరు వింటంలే, ఎవరు వింటంలే. ఇప్పుడు వచ్చిన ఐఎన్టీయూసీలో మేము అంత పక్కకు ఉండిపోయినాం. కొత్త వాళ్ళకి పోస్టులు ఇచ్చారు, మంచిదే, కొత్త వాళ్ళు కూడా రావాలి కదా.
అవును
ఎంతసే ఎంతగా నలభై సంవత్సరాలు నేనే చేస్తున్నారు చెప్పినాం, ఏదో చేస్తా ఉన్నారు అంతేగాని మీరు అన్నట్టుగా అసలు అంత మనస్ఫూర్తిగా పనిచేయడంలో ఏం లేదు. యూత్ అంత ఇప్పుడు సేమ్ మన అదే ట్రెండ్ మన లయన్స్ క్లబ్లో కూడా వచ్చింది, ఎవరు పనిచేయడం లేదు.
అవును.
అప్పుడు పాత వాళ్ళు ఎవరు లేరు, ఇప్పుడు మీరు అప్పుడు పాత వాళ్ళు ఉన్నారు, నేనున్నా. కొత్తగా వచ్చిన వాళ్ళు ఒక సంవత్సరం ఉంటారు, రెండో సంవత్సరం పోతున్నారు. అందుకనే వాళ్ళకి చెప్తాను సేవ చేయటం నేర్చుకోండి బాగా అని చెప్పి వాళ్ళకి నేర్పిస్తూనే ఉన్నాం మేము. మా పరే
ఇప్పుడు లయన్స్ క్లబ్ అనేది ఇంటర్నేషనల్ సేవా సంస్థ.
ఇంటర్నేషనల్ అవును,
అంటే దాంట్లో సేవ చేయటం అనే భాగ్యం కలగటమే అదృష్టం.
అదృష్టం అవును.
అలాంటిది మరి దాన్ని అంటే లయనిజంలో చేరే వాళ్ళకి ఉత్సాహంగా అంటే ఉండటం కారణం లేకపోవడం కారణం ఏంటంటారు? దాని గురించి తెలియకపోవటమా?
కా తెలియకపోవటం అని కాదు, అసలు రాని రావటం వాళ్ళకి చెప్పినా కూడా వింటం లేదు, ఏదో అట్లా వస్తుండ్రు, టెంపరీ అట్రాక్ట్ అయిపోతుండ్రు, వెళ్ళిపోతుండ్రు. నేను మొన్న కొత్తగూడెంలో ఉన్నటువంటి లేడీస్ అందరిని కలిపి ఒక కొత్త క్లబ్ ఇచ్చాను.
అవును.
ఆ కొత్త క్లబ్ ఇస్తే ఇంటర్నేషనల్ గవర్నర్ కూడా వచ్చి నాకు ఇది ఇచ్చిపోయిండు. మళ్ళీ ఇంకో డాక్టర్స్ పెట్టమన్నారు, ఇక్కడ మా సింగరేణి డాక్టర్స్ ఉన్నారు, ఆ డాక్టర్స్ కూడా ఇప్పుడు ప్రయత్నం చేస్తాను డాక్టర్స్ క్లబ్ అని. అదే చెప్తే వింటే బాగానే ఉంటుంది, అటు ఇటు కాకుండా ఇటు కాకుండా ఇటు వెళ్ళిపోతున్నారు. అయినా కూడా మేము తీసుకొస్తూనే ఉన్నాం, ఏదో చెప్పి తీసుకొస్తూనే ఉన్నాం. ఇప్పుడు కొంతవరకు పర్వాలేదు, ఎందుకంటే జిల్లా మారిపోతుంది కాబట్టి ఏమైనా నల్గొండ లాగానే మనం కూడా చేద్దాం. వాళ్ళు ప్రతిసారి మీరు మీ దగ్గర మెంబర్షిప్ లేదు, మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళంతా బాగా ఉన్నోళ్ళే, ఇక్కడ కూడా ఉన్నోళ్ళే, కానీ డబ్బులు పెడడం లేరు, ముందుకు రావడం లేదు.
రిచ్ కానీ ముందుకు రావటం లేదు.
అది మీకు తెలిసిందే, ఇంకా మీకు చెప్పాల్సింది కూడా ఏం లేదు. ఎంత అయినా కూడా మనం సర్వీస్ చేద్దాం, సర్వీస్ చేద్దాం, ఎవరికో కొంతమంది బీదోళ్ళకైనా సర్వీస్ చేద్దాం ఉద్దేశంతో ఇది మొదలుపెట్టాము. నాకు చేతనైనంత వరకు చేస్తున్నాను సార్. పోయిన సంవత్సరం ఒక అమ్మాయి బీ ఫార్మసీలో చేరింది. చేరితే ఆ సీట్ వచ్చింది అమ్మాయికి. అయితే లక్ష రూపాయల సీటుకి కడితేనే తీసుకుంటాం అన్నారంట. సరే అమ్మాయి వచ్చి ఎవరు ఎవరైనా వచ్చి మాకు చెప్తే ఒక లక్ష రూపాయలు అందరి దగ్గర వెయ్యి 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 కలెక్ట్ చేసి అమ్మాయికి ఇచ్చినాం. ఇప్పుడు అమ్మాయి సెకండ్ ఇయర్లో ఫీజు కట్టేసిన తర్వాత, అంటే వాళ్ళ స్కాలర్షిప్ ఎప్పుడు వస్తుంది, మన ఫీజు అంతా కట్టిందా వన్ ఇయర్ అయిన తర్వాత వస్తుంది.
ఫార్మసీ చేస్తారు.
ఈ లోపల అడ్మిషనే లేదు కదా, అందుకని కట్టడంతోనే అమ్మాయిని అడ్మిట్ చేసుకున్నారు, వచ్చింది.
అవును.
అట్లా ఇంకో అమ్మాయి వంట పని వంట పని చేస్తుంది తల్లి, కే కేఎల్ఆర్ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతుందంటే డబ్బులు లేక ఆగిపోయింది. సరే ఎవరికో కవర్ పంపిస్తే తీసుకున్నాము, కలెక్ట్ చేసి కట్టాము. ఇప్పుడు అమ్మాయి ఫైనల్ ఫైనల్ ఇయర్కి వచ్చింది. అట్లానే పెళ్ళిళ్ళు ఇటువంటి పనులు కార్యక్రమాలు ఏమైనా ఉంటే బీదోళ్ళకు కూడా కొన్ని చేస్తూ ఉన్నాం. కొంతమంది అందరూ వినకపోయినా నా మాట ఇంట్లో ఉంటే వాళ్ళని పట్టుకొని ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉన్నాం సార్.
సార్, ఇట్లా మీరు సేవా కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు కదా, మీ కుటుంబ సభ్యులు అంటే మీ మిసెస్ గారు కానీ మీ పిల్లల సహకారం ఎలా ఉంది సార్?
మా పిల్లలు కూడా మెంబర్సే లయన్స్ క్లబ్లో, మా మిస్సెస్ మెంబరే. ఏదైనా ప మామూలుగా ఇటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు ఉన్నట్టుంటే ఆమె తప్పకుండా వచ్చి ఆమె వంతు కార్యక్రమం అక్కడ నిర్వహిస్తుంది స్టేజ్ మీద. అది ఇంపార్టెంట్ కదా మనకి, వస్తుంది.
అవును.
మా పాప మెంబరే, మా బాబు హైదరాబాద్లో బాబు కూడా మెంబరే. కాకపోతే వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు మెంబర్స్ అయిందనంటే
మేడం అండ్ ఎంప్లాయా లేకుంటే హౌస్ వైఫ్ అండి?
ఇప్పుడైతే హౌస్ వైఫ్. పది సంవత్సరాల క్రితం వరకు కూడా ఇరవై నాలుగు సంవత్సరాలు మస్కట్ దేశంలో ఇంగ్లీష్ ప్రొఫెసర్గా పనిచేశారన్నమాట.
గతంలో. ఓకే.
చేసి సిక్స్టీ ఇయర్స్ కాగానే రిటైర్ అవుతారు కదా, వచ్చేసింది వచ్చేసింది కానీ ఇప్పుడు అందరూ అడుగుతూ ఉంటారు అట్లా ఇట్లా ఉంటుంది, ఆరోగ్యరీత్యా వయసు రీత్యా అయినా పోయి సలహాలు ఇస్తూనే ఉంటుంది.
అదే వయసు రీత్యా కొంచెం. అవును,
ఆమె ఏమంటుంది అంటే మనకున్న నాలెడ్జ్ని పది మంది పంచిపెట్టాలి, ఆమె ధ్యేయం అది, డబ్బులు కాదు మనం.
అది అవును అవును.
అని ఇప్పుడు మన కొత్తగూడెంలో కూడా ఒక ఇంటర్నేషనల్ స్కూల్ ఒకరు పెడతా ఉన్నారు. పెడతా ఉంటే ఆ డాక్టర్ గారే పెట్టేది. ఇంటికి వచ్చి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, మేడం మీరు వయసు రీత్యా చెప్పలేరు, ఆరోగ్యం బాగాలేదంటే కూడా సార్ మీరు పెడతారు కాబట్టి నాకున్నటువంటి జ్ఞానాన్ని పంచి పెడతాను తప్పకుండా అన్నారు. రోజు పొద్దున్న ఎనిమిదిన్నరకి వెళ్ళి నేను మూడు గంటలకు వస్తుంది. అంటే ఆరోగ్యం బాగలేకపోయినా కూడా నాకున్న జ్ఞానాన్ని పంచి పెడతాను చూద్దాం అని అంటది. తర్వాత ఆమెను కూడా మీరు ఇంటర్వ్యూ చేయండి, ఏం చెప్తుందో తెలుస్తుంది.
వారు వృత్తిరీత్యా యూనియన్ ఐఎన్టీయూసీ నాయకులు అయినప్పటికీ కూడా సెంట్ ఆండ్రూస్ చర్చ్ నిర్మాణంలో కానీ, ఐఎన్టీయూసీ భవన్ నిర్మాణంలో కానీ, అదేవిధంగా లయనిజంలో కూడా వారి యొక్క మార్కుని ప్రదర్శిస్తూ వారి యొక్క దైనందిన జీవితంలో వారి కుటుంబ సభ్యులందరినీ కూడా లయనిజంలో చేర్పించి వారి సేవా కార్యక్రమంలో విస్తరిస్తున్న జేబీ మోహన్ గారు విలువైన సమాచారాన్ని మనకు అందించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.